హాయ్ అండి, welcome to my channel Mister and Missus Teja అండి. ఇప్పుడు మనం ఎప్పుడైనా షాప్ నుంచి ఇలాంటివి కంటైనర్స్ తెచ్చుకుంటాము. వాటి వెనకాల స్టిక్కర్స్ పైన మట్టికి తీసేస్తాం, కానీ లోపల ఇంకా అతుక్కొని అలానే ఉంటుంది బౌల్కి. సో అది కూడా కొంచెం పోవాలి అంటే పై పైన స్టిక్కర్ మనకు వచ్చినంత అలాగా తీసేసుకొని దానికి కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి. మామూలుగా నేను ఇక్కడ కుకింగ్ ఆయిల్ యూజ్ చేస్తాను. సో అది ఏదైనా కొంచెం అలా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసామనుకోండి, అది కొంచెం నానిపోతుంది. కొంచెం అలా రుద్దేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసిన తర్వాత అది నానిద్దండి. నానిపోయినంత ఈజీగా వచ్చేసిద్ది అనమాట. అప్పుడు మనం మంచిగా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా అలాగా ఉంటుంది. అసలు ఏం మరకలు కానీ మచ్చలు కానీ ఇట్లా స్టిక్కర్ అంటించిన ఇది కూడా అస్సలు ఉండదు. సో ఇది ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అండ్ కొంతమందికి తెలిసే ఉంటుంది, ఎవరైతే తెలియదో వాళ్ళ కోసం అనమాట. చూసారా, అసలు ఏం లేదు, ఒక వన్ మినిట్ అట్లా రుద్దేసుకొని నీట్గా బౌల్ అలా ఉంటుంది కొత్తలాగా. అండ్ ఇది వైట్ కాబట్టి అంత క్లియర్గా ఏం కనపడట్లేదు. సో వేరే దానికి ఎప్పుడైనా ట్రై చేయండి మీరు. అండ్ మనం తెలియక చాలామంది ఏం చేస్తాము అంటే సాల్ట్ని ఇట్లా ప్లాస్టిక్ కంటైనర్స్లో వేసేసుకొని పెట్టేసుకుంటాము. సో అట్లా ప్లాస్టిక్ కంటైనర్స్లో కంటే ఇట్లా ఎర్త్ పాట్స్ ఉంటాయి కదా, ఎర్త్లీ పాట్స్, దాంట్లో ఇట్లా స్టోర్ చేసుకోవడం వల్ల చాలా మంచిదన్నమాట. అండ్ ప్లాస్టిక్ కూడా కొంచెం తగ్గించేయాలి కదా యూజ్. సో ఇంక ఇప్పటి నుంచి కొంచెం ఆ ప్లాస్టిక్ కంటైనర్స్ కాకుండా ఇట్లా దాన్ని ఎర్త్లీ పాట్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. అండ్ చాలా మంచిది కూడాను ఇట్లా పాట్లో స్టోర్ చేసుకోవడము. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ మనం ఇట్లా స్టోర్ నుంచి తెస్తాము, కొన్ని బాక్సెస్లో పెట్టడానికి కుదరదు, అలా వదిలేస్తాము. సో అట్లా కాకుండా ఇట్లా క్లిప్స్ ఉంటాయి, కవర్ క్లిప్స్, అదే బ్యాక్ క్లిప్స్ అని చెప్పేసి, అవి కొంచెం సీల్ చేస్తాయి అన్నమాట. అంటే గాలి కూడా పోదు, టైట్గా ఉంటుంది. అట్లాంటివి ఏమైనా తెచ్చుకొని ఇట్లా స్టోర్ చేసుకోవడము, లేకపోతే మనం అవి అఫోర్డ్ చేయలేము అనుకున్నప్పుడు రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి ప్లాస్టిక్వి, అదే మామూలుగా మనం ఏదో ఒకటి తీసుకుంటే రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి కదా, అవి అయినా మనం వేసుకొని పెట్టుకోవచ్చు. ఎందుకంటే దానివల్ల గాలి పోయి అవి త్వరగా పాడవవు, కొన్ని రోజులు అలా నిల్వ ఉంటాయి. ఇట్లాంటివి కాకుండా మనం రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోవచ్చు అనమాట. సో ఇట్లాంటివి కొనుక్కోగలము అంటే ఇది కొనుక్కోండి, లేకపోతే రబ్బర్ బ్యాండ్స్ అయినా ఓకే. అండ్ ఇట్లా సాంబార్ ప్యాకెట్ చిన్న చిన్న వాటికి కూడా చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి. అండ్ ప్రాపర్గా వేసుకోవాలి, లేకపోతే అట్లా ఊడిపోతుంది అనమాట. గట్టిగా ఉంటుంది, గట్టిగా నొక్కుకుంటే అసలు అది అనేది ఊడదు, లేకపోతే ఊడిపోతుంది. ఇట్లా చిన్న దాని నుంచి పెద్ద దాని వరకు అన్ని సైజెస్లో అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఇంక ఇట్లా వేసేసుకొని అట్లా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ ఇంకెక్కడైనా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇట్లా మ్యాంగో పికిల్స్ పెడుతూ కానీ మ్యాంగో పికిల్స్ కానీ ఇంకే పికిల్ అయినా మనం పెట్టినప్పుడు మనం తెలియక ఏం చేస్తాము అంటే స్టీల్ స్పూన్స్ పెట్టేస్తాము, మధ్యలో పెట్టేస్తాము, లేకపోతే ఎలా పడితే అలా చేస్తాము.
సో ఇట్లా పిక్కిల్స్ పెట్టినప్పుడు స్టీల్ స్పూన్ వాడకూడదండి, అస్సలు మంచిది కాదు. ఎందుకంటే స్టీల్ అలా పెట్టి పెట్టి దాంట్లో సిలుం పట్టేసిద్ది స్టీల్ స్పూన్కి. అది మళ్ళీ పచ్చడిలోకి వెళ్ళి పచ్చడంతా పాడైపోయి ఒకలాంటి స్మెల్ వచ్చిద్ది ఎక్కువ రోజులు అలాగా ఉంచితే. మన ఇంట్లో ఇట్లా ప్లాస్టిక్ స్పూన్స్ ఉంటూనే ఉంటాయి, అట్లీస్ట్ ఒకటో రెండో. అలాంటివి పచ్చడి సైడ్ కని పెట్టుకోవాలి, మధ్యలో కూడా అలా పెట్టుకోకూడదు అనమాట. సైడ్ కని పెట్టుకొని మనం పచ్చడి మొత్తం గెలక్కూడదు, సైడ్ నుంచే తీసుకొని సైడ్ నుంచే పెట్టుకోవాలి. హెయిర్ టైట్ కంటైనర్లో మాత్రమే పిక్కిల్స్ అనేవి స్టోర్ చేసుకోవాలండి. గాలిపోయిన పిక్కిల్స్ పాడైపోతాయి. అండ్ చాలామందికి తెలియంది ఏంటి అంటే బంగాళాదుంపలు స్టోర్ చేసుకోవడము. బంగాళాదుంపలు అనేవి మనం ఎప్పుడూ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోకూడదండి, మిగతా వెజిటేబుల్స్ లాగా. లైక్ ఏదైనా బీట్రూట్ కూడా అంతే. బీట్రూట్తో పోలిస్తే పొటాటోస్ అయితే అసలు ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, ఎందుకంటే ఎల్లో కలర్ వచ్చేసిద్ది అనమాట. ప్లస్ అవి త్వరగా ఒకలాంటి పాడైపోతాయి, లేకపోతే ఒకలా అయిపోతాయి. దానికి సర్టైన్ టెంపరేచర్స్ ఉంటాయండి. మనం ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అంటే బంగాళదుంపలు ఏం చక్క ఇలాంటి ఒక బుట్టలో కానీ దేంట్లోనే పెట్టుకొని స్టోర్ చేసుకోండి.